ఈ నీళ్ళు వస్తుంది మనకి ఎన్ని రోజులు నీళ్ళు వారబెడుతున్నాం, ఎట్లా చేస్తున్నాం అని మొత్తం డిస్కస్ చేద్దాం అనుకున్నాం కదా. ఇక బోర్ అయితే గట్రా వస్తుంది, గ్యాప్ పోయింది ఇప్పుడే అబ్జర్వ్ చేయరు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. ఆయన నాకు నీళ్ళు వస్తున్నాయి. 1 2 3 5 5. Hi friends, welcome to Soujamvlogs.
Welcome to Soujamvlogs.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫుల్ వీడియో ఉంది అలా. అయితే ఏంటి అంటే మనకు చాలా కామెంట్స్ వస్తున్నాయి. అవి ఏంది సంపు గురించి, అన్న మీరు ఎంత లోతు తీసిర్రు, ఏం చేసిర్రు, మొన్న మా మామ వాళ్ళ సంపు పెట్టినాం కదా, ఆ సంపు గురించి ఇన్ఫర్మేషన్ అడుగుతారు. దాన్ని కూడా సపరేట్ ఒకసారి తీసుకెళ్ళి అది ఎన్ని గజాలు ఉంటుంది, ఎంత ఉంటుంది అని దాన్ని కూడా క్లియర్గా చెప్తా. ఇంతకుముందుకు మనం కూడా ఈ ప్లేస్లో కూడా మాకు సంపు ఉంది కనిపిస్తుంది ఇక్కడ, ఆల్రెడీ మీరు చూసుకోవచ్చు. ఈ సంపుకు మనం ఎంత ఖర్చు పెట్టినాము, ఎంత ఏం చేసినాము, మొత్తం ఇక్కడ నుంచి ఎంత ఎంత జాగా వారబెడుతున్నాం, అది ఎన్ని గజాలు ఉంటుంది, ఎట్లుంటుంది అని దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దానికంటే ముందు అయితే ఇంకొక విషయం ఏంటంటే రెండు మూడు విషయాల గురించి ముంగడికి వచ్చినాం ఇవాళ. ఇక్కడ చూస్తారు కదా, ఇగో పోలు వాతిరు, కరెంట్ పోలు అయితే మన జాగాల వాతిరు. నిన్న షార్ట్ వీడియో పెట్టిన ఆల్రెడీ. అయితే ఇంత ఏంటంటే మనం చేయాల్సిన పని ఏంటంటే, సో ఇక్కడ చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ షార్టర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపించే షార్టర్ నుంచి వైర్ అయితే బాగా కిందికి ఉంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే వీళ్ళు దున్నుకున్నప్పుడల్లా ప్రతిసారి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు వైరు అంటే కేబుల్ అయితే రాలేదు, ఓన్లీ పోల్లే వాతిరు, కేబుల్ ఇంకా టైం పడుతుందంట. సో అప్పటిదాకా అయితే మనం ఈ ఉన్న వైర్ అయితే ట్రాక్టర్ గిట్ల దేనికి కానకుండా రైతులకు ఇబ్బంది కాకుండా, మేము కూడా రైతులమే అండ్ వాళ్ళకు కూడా ఇబ్బంది కావద్దు కదా. సో ఎవరికైనా రైతుకి ఇబ్బంది, నేను కూడా రైతునే, వాళ్ళకు కూడా రైతే కాబట్టి ఇబ్బంది కావద్దని చెప్పేసి వైర్ అయితే కొంచెం మీదికి కట్టి మన స్టార్టర్ డబ్బాలు ఈ పోలు గట్టుడు అండ్ సంప గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు ఇచ్చేస్తాం ఇవాళ. అంటే ఎన్ని గజాలు ఉంది, ఎంత ఉందో చెప్పినా కదా, దాని గురించి మొత్తం ఫుల్ డీటెయిల్స్ మేము కూడా పెట్టేస్తే ఇవాళ. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలం వచ్చిందంటే రైతులకు ఒక పని ఏంటంటే ఒక ఆలోచన ఉంటుంది, అరే మనం పంట పండించినాం, ఒక 50,000 వచ్చినాయి, ఒక 30,000 వచ్చినాయి, 40,000 వచ్చినాయి, అరే మన కాడ బావి కాడ ఒకటే వానకాలం ఒకటే పంట పండబట్టే గుడ్డముల ఒక బోర్ వేసుకుంటే అయిపోవు అని ఆలోచన ఉంటుంది కదా ఖచ్చితంగా. సో అందుకే అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళకు నీళ్ళు తక్కువ పడ్డాయి అని చెప్పి చాలా మంది డిజర్పడ్ అవుతారు వాస్తవానికి. అంటే నీళ్ళు తక్కువ పడ్డాయి, ఇక ఇలా దించితే ఏం పోస్తుంది అనే ఆలోచనతో చాలా మంది ఊరుకోరు చిన్న చిట్క రైతులు. సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే బాగా ఉపయోగపడుతుందండి నిజానికి చెప్పాలంటే. ఎందుకంటే దీనిలో నేను చెప్పబోయే విషయాలు అంటే సంపు గురించి కానీ, మనం ఎంత ఏరియా తీసుకుంటే బాగుంటుంది, ఎంత ఖర్చు పెడితే అతి తక్కువ ఖర్చు అవుతుందా లేకపోతే ఎక్కువ ఖర్చు అవుతుందా అనే విషయాలు తెలియాలంటే ఈ వీడియో ఫుల్ వీడియో కంపల్సరీ చూడరు, మీకు అర్థమైపోద్ది మొత్తం అంతా. ఇగో మేమైతే ఇగో ఇవన్నీ తీసుకొచ్చినాం. ఈ వైర్లతో అయితే స్టార్టర్ డబ్బా ఇట్లా మీదికి కట్టి బందోబస్తు చేస్తాం. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది స్టార్టర్ డబ్బా ఇట్లా కట్టి చెప్పాలనుకున్న వీడియో అయితే చెప్పేస్తాం అన్నట్టు మొత్తం కూడా. సో చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన వీడియోలు బాగా ఇంపార్టెంట్ ఉంటాయి. ఈ మధ్యలో రీచ్ బాగుంది, సో నన్ను ఇట్లే ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా ముందు తీసుకెళ్తే మీకోసం మంచి మంచి వీడియోస్ ఉంటాయి. ఇంకొక సస్పెన్స్ వీడియో ఉంది, హైలైట్ ఉంటుంది అది, దానికోసం వేచి ఉండండి. సో అప్పటిదాకా అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఈ వీడియో చూద్దాం. ఓకే, సో ఈ పోల్కి అయితే మనం స్టార్ట్ అప్ ఇట్లా కట్టాలి. అంతకంటే ముందు అయితే ఫస్ట్ దీనికి పవర్ డిస్కనెక్ట్ చేద్దాం. అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, అయితే ఈ కేబుల్ ఉంది కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కరెంట్ దీంతోనే వస్తుంది మనకి ఇక్కడికి ఇప్పుడు ప్రజెంట్. అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టార్టర్లో కట్ చేసుకొని ఈ మూతలకు కొంచెం టేప్ లాగా ఏదైనా ప్లాన్ చేసుకొని ఆ కింద వేసి నేనైతే వేసుకుంటా. అంటే వాస్తవానికి ఎల్సీ ఏం తీసుకుంటాను, ఆల్రెడీ మనం ఒక ఎలక్ట్రీషియన్ వర్క్ కాబట్టి వర్క్ వస్తుంది కాబట్టి నేను ఒక కొంచెం టెక్నికల్గా వర్క్ అయితే చేయగలుగుతాను. సో మీరు కూడా అంటే రైతులు అప్పుడప్పుడు ఇట్లా కరెంట్ పని చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎల్సీ లాంటివి తీసుకోవడం, లేకపోతే ట్రాన్స్ఫార్మర్ పని చేసేటప్పుడు అనేది వేయరు. కొంచెం మనకు వర్క్ తెలుసు కాబట్టి, ఫీల్డ్ టచ్ ఉంది కాబట్టి నేను చేసుకోగలను ఒక నమ్మకం ఉంది. సో నేనైతే చేస్తా, చూస్తుండండి. సో ఫ్రెండ్స్, ఇక ఈ స్టార్టర్ అయితే ఇట్లుంది కదా, అయితే దీని ఏంటంటే మనకు ఫస్ట్ ఫీజులు తీసుకోవాలి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా పనిచేయాలి స్టార్టర్ దగ్గర, ఎందుకంటే కరెంట్ కదా. చాలా మంది రైతులకైతే అపాయం జరిగింది కాబట్టి నేనైతే జాగ్రత్తగానే చెప్తున్నా అందరికి, ఆల్మోస్ట్ పక్క అందరు జాగ్రత్తగానే ఉండాలి. రైతు అన్నట్టు రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటే రైతు బాగుంటాడు. సో అందుకే మనమైతే కొంచెం జాగ్రత్తగానే పని చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను వైర్లు తిప్పేస్తాను మెల్లగా మెల్లగా జాగ్రత్తగా తిప్పేసుకుంటా. దాని కొనలు అయితే ఉంటాయి కదా మూతులు, కట్ చేసుకుంటాను నేను మెల్లగా. మూతులు కట్ చేసుకుని ఒక్కొక్క వైర్ బయటకు అయితే గుంజేస్తా. అతి జాగ్రత్తగా చేసుకోవాలి పని అయితే, జాగ్రత్తగా చేస్తేనే మంచిగా ఉంటుంది. ఇగో ఇదైతే ఫస్ట్ మెయిన్ వైర్ ఇదే, ఇగో ఇదే మెయిన్ వైర్ అనమాట. ఇది కట్ చేసి తీసేస్తాను నేను ఇప్పుడు. ఇగో ఇక్కడ ఆల్రెడీ తీసిన కదా, ఇప్పుడు దీన్ని మనం మూతి కట్ చేసుకుందాం, కొంచెం మనకు స్పెషాలిటీ బాగుంటుంది అన్నట్టు. ఇంతకు మనకు పోల్స్ దగ్గర లేవు కాబట్టి నేను ఏం చేసిన అంటే దూరంకి వచ్చింది కాబట్టి ఇళ్ళకి లింక్ ఇచ్చుకున్నా. అంటే రెగ్యులర్గా రెండు ఒకసారి నడిపాం కదా, అందుకే ఇట్లా ఇది బంద్ చేసి నడిపిస్తాం కాబట్టి లోడ్కి ఏం కాదని చెప్పేసి ఈ మోటార్ నడిచి ఆ మోటార్ నడు, ఆ మోటార్ నడిచి ఈ మోటార్ నడిపి కాబట్టి అట్లా ఏం కాదని చెప్పి వేసుకున్నాను నేను. పైన అయితే చెప్పులు ఉంటాయి కదా, పోల్ ఎక్కడి కరెంట్ వాళ్ళు ఎక్కడి, మనకు ఆల్రెడీ కరెంట్ పని టచ్ ఉంది కాబట్టి మనం చేయగలుగుతాం. ఇది పోల్స్ ఎక్కే వాళ్ళు కూడా జర జాగ్రత్తగా ఎక్కాలి పోల్, ఎందుకంటే ఇంపార్టెంట్ పని కాబట్టి ఇది చాలా చూసుకుంటూనే ఎక్కాలి. ఈ చెప్పులు అయితే ఫస్ట్ మనం చెప్పుల మీద ఎక్కినాం కదా, ఇగో ఇట్లా ఒక్కొక్క చెప్పు మనం చూసుకొని వాటం తిరిగి చూసుకొని ఎక్కాలి. కొంచెం ఫాస్ట్గా ఉన్న వాళ్ళు ఈజీగా ఎక్కగలుగుతారు, ఏం కాదు. కాకపోతే మనం ఎందుకంటే కొత్త కాబట్టి జర చూసుకుంటూనే ఎక్కాలి. చాలాసార్లు ఎక్కినా, కాకపోతే ఏంటంటే అనుభవం కోసం చెప్తున్నా మీకు అంతే, వేరేదేం లేదు. సో చూసిరు కదా, ఇప్పుడైతే మీది కట్టేసిన. ఈ ట్రాక్టర్ వచ్చినా ఏది వచ్చినా ఏం కాదు, నాకు తెలిసి మిషన్ వస్తే ఇబ్బందే, కాకపోతే అప్పటి వరకు కేబుల్ వస్తే కేబుల్తో ఫిట్ చేసి చూపిస్తా. ఇక ఈ ప్రస్తుతానికి కదా షార్ట్ డబ్బులు తిప్పుకొచ్చి ఇలా పెట్టే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక చేసినాం కాబట్టి ఫ్రీగా పని చేసుకోవచ్చు. ఇక చూడుర్రి, అయితే ఫస్ట్ ఎప్పటికి మనం రెగ్యులర్గా బోర్ది ఎప్పటికంటే పెద్ద బోర్ అయితే ఎప్పటికి నడవాలి కదా, బోర్ పొక్కలది. సో అందుకే ఫస్ట్ స్టార్టర్ అయితే కిందికి పెట్టుకుంటున్నాం. అది సంపు మోటార్ ఎప్పటికి నడిపాం కాబట్టి మీదికి ఉంటేనే బెటర్ ఉంటుంది. మొత్తానికి అయితే స్టార్టర్ ఫిట్ చేసేసిన కంప్లీట్. ఎట్లుంది, బాగుంది కదా. ఇట్లుంటే మనకు కూడా సేఫ్టీగా ఉంటుందండి, ఎందుకంటే వైర్ కూడా మీదకి ఉండడం ఇట్లా ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. అందుకే నేను ఇబ్బంది అయినా సరే అని చెప్పేసి ఇట్లా చేసి చేసుకున్నా, బాగుంది కదా. సో ఇక ఇప్పుడైతే కరెంట్ తీద్దాం. ఇక మళ్ళీ కరెంట్ మెయిన్ విషయం, కరెంట్ ఇచ్చేసేయాలి మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇక ఫైనల్ అయిపోయింది. ఇగో జర జాగ్రత్తగానే ఉండాలి కరెంట్ కూడా అయితే ఖచ్చితంగా, ఎందుకంటే కరెంట్ కదా ఇది. మొత్తానికి అయితే ఇక స్టార్టర్లు అయితే ఫీజులు ఫ్రీ చేసిన ఇలా 6 వైర్లు ఉంటాయి మొత్తం. ఇళ్ళకించి ఇది బోర్కు సంబంధించిన కాబట్టి ఇళ్ళకే ఫస్ట్ కరెంట్ వస్తుంది, ఈ నుంచి మీదకి ఎక్కుతుంది కరెంట్, ఇళ్ళకి వచ్చేస్తుంది. సో ఇక స్టార్టర్లు అయితే ఫిట్ చేసి మొత్తం అయిపోయింది. ఇక వైర్ కూడా చదురుడు ఉంది, కొంచెం కేబులే బుడ్డ అయింది. ఎప్పుడైనా చీకటి వచ్చినప్పుడు చూసుకుంటూ రావాల్సి వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే జర ఇది బోర్లకు సరిపోకుండా ఒకసారి దొంగలు కట్ చేసుకోపోయి వైర్ చాలానే ఉండే వాస్తవానికి, కానీ ఇంకొక పైప్ దిగంత ఉండే, కాకపోతే కట్ చేసుకోలేరు. సో మనమైతే ఇప్పుడు ఆల్మోస్ట్ స్టార్టర్లు ఫిట్ చేసేది అయిపోయింది. ఇక దీని అయితే మనం డక్కన్ క్లోజ్ చేసుకొని తాళం కూడా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే మనం ఇట్లా పెట్టుకొని ఈ డోర్ క్లోజ్ చేసుకుంటే మనకు తాళం కూడా ఫిట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి ఇక్కడ. సో ఇట్లయితే ఉంది.
ఇట్లయితే మనకైతే ఫిట్ అయిపోయినాయి ఆల్రెడీ. ఇక ఈ వైర్ ఒకటి, ఇగో ఈ సర్వీస్ వైర్ ఒకటి పెద్దగా ఉంది. ఈ సర్వీస్ వైర్ ఒకటి జర చుట్టేస్తాం మీదికి. ఇది ఎందుకంటే పెద్ద పెట్టినా అంటే రేపు మనకి కండక్టర్ కేబుల్ వైర్ వచ్చినాక ఏం చేస్తామంటే మీదికే, అంటే ఈ రెండు వైర్లు మీదికే ఇచ్చేద్దామని చూస్తున్నాను నేను, ఎప్పటికైనా వర్కౌట్ అవుతుందని చెప్పేసి. సో ఇక బోర్ సంపు గురించి డిస్కస్ చేద్దాం ఇక నెక్స్ట్. షాటర్ మొత్తం పీడిఎస్ అయిపోయింది. ఇక మనం చేలు అయితే కడుక్కుంటున్నాం. చేలు కడుక్కొని సంపు కూడా డిస్కస్ చేద్దామని చెప్పినా కదా, సంపు గురించి డిస్కస్ చేస్తా. అంతకంటే ముందు బోర్ అయితే చూడండి, నీళ్ళు తాగేదాకా చూస్తుండండి. ఇక ఇప్పుడు గ్యాప్ అయితే పోయింది. ఎన్ని నీళ్ళు వస్తుందో అబ్జర్వేషన్ చేయటం. సో గాయ్స్, గ్యాప్ ఎంత వస్తుంది చూడరు ఒకసారి అబ్జర్వేషన్ చేయరు. దీని నుంచి నేను చెప్తా, అంటే ఇది ఇన్ని నీళ్ళు వస్తుంది మనకి, ఎన్ని రోజులు నీళ్ళు వారబెడుతున్నాం, ఎట్లా చేస్తున్నాం అని మొత్తం డిస్కస్ చేద్దాం అనుకున్నాం కదా. ఇక బోర్ అయితే గట్రా వస్తుంది, గ్యాప్ పోయింది ఇప్పుడే అబ్జర్వ్ చేయరు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 అనే లోపు మనకు నీళ్ళు వస్తున్నాయి. 1 2 3 అనే ఒక 5 సెకండ్ 5 లెక్క పెట్టే వరకు నీళ్ళు పోతాయి. సో ఇన్ని నీళ్ళు అయినా కానీ మనం ఎంత జాగకు వారబెడుతున్నాం, ఎంత జాగకు మనం సేవ్ చేస్తున్నాం అని చెప్పేసి మనం డిస్కస్ చేద్దాం అనుకున్నాం కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికంటే ముందు ఈ సంపు సైజ్ ఎంతనో చెప్పాలి కదా మీకు. వాస్తవానికి లోతు ఎంత ఉంది, ఇట్లా వెడల్పు ఎంత ఉంది అని మొత్తం క్లారిటీ ఇవ్వాలి కదా. సో దీనికి ఎంత ఖర్చు కూడా వచ్చింది అనే విషయాలు కూడా మనం డిస్కస్ చేద్దాం అనుకున్నాం కదా. సో ఫస్ట్ అయితే నీళ్ళు చూడరు ఒకసారి, మోటార్ చూడరు ఒకసారి లోపలికి. సో చూసిరా. సో మొత్తానికైతే ఇక్కడ నేను ఒక దిగుతా, ఆడ దిగే చెప్తాం ఇది క్లారిటీగా. ఇక్కడ నుంచి మనం క్లారిటీగా డిస్కస్ చేద్దాం దీని గురించి. నేను చెప్పులు ఇప్పేసి ఫస్ట్ అయితే నీళ్ళు దిగుదాం. అయితే గడ్డి అయితే బాగా మొలిచింది, ఏమనుకోకరు, ఎందుకంటే వాస్తవానికి నేను ఇక ఏం కాదని చెప్పి వదిలేసిన. ఇక పరద కూడా అంత హైలైట్ పెద్ద క్వాలిటీ ఏం కాదు పరద, చూసుకోవచ్చు. ఇప్పుడు ఇగో ఇది భూమి హైట్ అనమాట. అదే అంటే మన జాగా మొత్తం లెక్క వేసుకొస్తే ఇది మొత్తం భూమి హైట్ అనమాట. ఇది చూసుకుంటే ఇది మీద మనం పోసిన పోత మట్టి. సో చెప్తా, నా హైట్ వచ్చేసి 5.7 హైట్ ఉంటా నేను, 5.7 అట్లా 6 అట్లా కన్ఫర్మ్ ఉంటా. దాని మీదకి వచ్చి నేను భూమి మీద నిలబడితే మళ్ళీ ఈ భూమి లెవెల్కి రావాలంటే నాలాగా ఇంకొకటి అంటే దగ్గర దగ్గర ఇది ఒక 10-11 ఫీట్ల లోతు ఉంటుంది అన్నట్టు. లోతు 10-11 ఫీట్ల లోతుతోటి వెడల్పు వచ్చేసి ఇట్లా ఇట్లా 8 ఇట్లా ఇట్లా 10 గదాలు ఉంటుంది. ఇట్లా ఇట్లా 10 గదాలు, ఇట్లా 10 గదాలు ఉంటుంది ఓన్లీ పొక్క సైజు. ఈ మీదకి వచ్చేసరికి మళ్ళీ ఎక్స్ట్రా 15 గదాలు 15 గదాలు ఉంటుంది. ఇట్లా ఆ కొర నుంచి ఈ కొరత ఈ పెడుతూ ఈ కొరత ఈ కొరత ఉంటుంది. ఈ పరదా సైజ్ చెప్పాలా, ఫీట్ల ప్రకారం చెప్తా పరదను. ఈ పరద వచ్చేసి మనకి ఎంత అంటే ఎట్లకైనా చూసినా 50 ఫీట్ల పరద అన్నట్టు. ఎట్లకైనా చూసినా 50 ఫీట్ల పరదను మనం కొనుక్కొచ్చినాం అన్నట్టు. ఇక్కడికి కొనుక్కొచ్చి మొత్తం పరద కూర్చుని పెట్టినాం. పరద ఆల్రెడీ ఒకటి ఫస్ట్ వీడియో ఉంటుంది చూడండి, మీరు కావాలంటే అర్థమవుతుంది. సో ఇక మనం ఈ పరద అయితే పరిచినాము. పరద పరిచి ఇలా మోటార్ వేసినాం, ఇది వేసినాం. అయితే ఇక పరద ఖర్చు ఎంత వచ్చింది, సంపు తీసడానికి ఎంత ఖర్చు వచ్చింది అనేది విషయం అయితే కావాలి కదా. ఆ విషయానికి వస్తున్నా.
ఇవి వెడల్పు విషయం చెప్పేసిన కదా, ఇట్లా ఎట్లకైనా చూసిన ఇగో ఇట్లా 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 తీసుకుంటే అటు 50 ఫీట్లు ఉంటుంది. అట్లకైనా ఇట్లా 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 కిందకి ఇట్లా తీసుకొని ఇట్లా తీసుకుంటే 50 ఫీట్లు ఉంటుంది. మొత్తం డిస్టెన్స్ అది అర్థమైపోయింది కదా. ఇక గజాల వైజ్గా మీరు క్యాలిక్యులేట్ చేసుకోరి. సో ఇక వచ్చేసి పరద అయితే ఫీట్లలో వస్తుంది కాబట్టి ఫీట్లనే చెప్పేసిన. సో ఇక మనకు నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఈ పొక్క తీసిన ఖర్చు ఎంత వచ్చింది. జేసీబీ రమ్మన్నాం. జేసీబీ రమ్మంటే మనకు ఒక 7,000 జేసీబీ వచ్చి మనకి ఇంత పొక్కను ఇంత మట్టి ఇంత నీట్గా పోయడానికి ఈజీగా ఎంత లేదన్నా కానీ నాకు ఒక 7,000 దాకా ఖర్చు వచ్చింది అనమాట. ఒక 6 నుంచి 7 గంటల దాకా నడిచింది, 6 గంటల దాకా నడిచింది. 1100 గంట కాబట్టి జేసీబీకి అంత ఖర్చు వచ్చింది. సో ఈ జేసీబీ అయిపోయిన తర్వాత మనకు మళ్ళీ పని తగిలింది. ఏం పని తగిలిందంటే ఈ మట్టి అనేది ఎగ్జాక్ట్లీ ఇట్లా నేను కాలు నాకు కనిపిస్తుందా ఇక్కడ దాకా పడ్డది అన్నట్టు. మేమేం చేసినామంటే నేను మన స్రవంతి ఇట్లా కలిసి ఈ పారతోటి మట్టి అంత ఎత్తిపోసుకుంటా ఇట్లా సైడ్కు ఇట్లా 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 ఇక ఇట్లా పోసుకొని నడవనికి ఉండాలి, ఇట్లా మనకు నీళ్ళు అట్లా భూమి లెవెల్ తెలవాలి మనకు అనే ఒక ఉద్దేశంతో నేను మళ్ళీ ఒకరోజు పరవక ముందుకు ఇట్లా తడలతోటి మా మట్టి అంతా ఎత్తిపోసుకుంటూ పోసుకున్నాం. లోపల పడ్డ పెద్దలు పెద్ద పెద్ద ఉంటే అవి ఎత్తిపోసుకున్నాం. ఇక తర్వాత వచ్చేసి మళ్ళీ ఇక మన వర్క్ చెప్తా, ప్లస్ దీనికి ఖర్చు చెప్తా. 7,000 లెక్క పెట్టుకురా. 7,000 తర్వాత ఈ పరదకు వచ్చేసి 11,500 అయింది ఈ పరద ఈ క్వాలిటీకి. అంటే ఇంకా హై క్వాలిటీ కూడా ఉన్నాయి, ఒక్కొక్కసారి వేరే వేరే బ్రాండ్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు ఇక్కడికి వచ్చి మన సైజు కొలుచుకొని కూడా పరద తీసుకొచ్చి మనకు పరిచించే అవకాశాలు కూడా ఉంటాయి కొన్ని. వాళ్ళకి సుక్క కూడా నీళ్ళు కిందికి జతకాయి, అదొకటి ఉంటుంది. కానీ మనకి ఇట్లా ఇది సేఫ్ అయిందనమాట. ఎట్లా సేఫ్ అయిందంటే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనం చూసుకుందాం. ఇక్కడ ఇగో ఒకటి చెప్తా. ఇప్పుడు నా ఈ సంపేడు ఉంది, నీళ్ళు ఉంది, బోర్ పొక్కేడు ఉంది, దీనికి దానికి ఎంత లేదన్నా ఒక 3 నుంచి 4 గజాల డిఫరెన్స్ తోటి ఉంది. కానీ ఇట్లా నేను ఈ సంపిడి తీసి నుంచి ఇప్పుడు నేను ఫుల్ నింపుతా. ఒక సపోజ్ ఒక విషయం, వీడికి నింపుతాం, వీడికి నింపినాక మనం నీళ్ళు బంద్ చేసిపోతే సాయంత్రం వచ్చి చూసేసరికి మళ్ళీ నాకు వీడికించి వీడికి వచ్చేసి నీళ్ళు ఆల్రెడీ. అంటే ఈ భూమి నీళ్ళను తీర్చుకుంటుంది. ఇక నెక్స్ట్ పాయింట్ పరదా ఖర్చు చెప్పేసిన కదా. పరదా ఖర్చు అయిపోయిన తర్వాత అది వచ్చేసి గోదావరి మోటార్, ఆల్రెడీ మనకు వీడియోలో ఉంటుంది. Godavari company motor, 5 HP motor. అది 5 HP V7 model అనమాట. V7 ఉంటుంది అది. ఆ మోటార్కి వచ్చేసి 10,500 మోటార్కు. ఆ మోటార్ 10,000. మళ్ళీ దాని మీద సామాను ఇట్లా మనం నెప్పల్స్ కనెక్ట్ చేసుకోవడానికి ఐటమ్స్ అవసరం ఉంటాయి కదా, ఆ చిల్లర చిల్లర సామాను అంటే ఆ నెప్పలు కానీ, ఇవి ఈ నల్ల పైప్ వేసినాం కదా, బ్లాక్ పైప్, అస్తి పైప్ ఉంది కదా, ఈ అస్తి పైపు, ఈ పీవీసీ పైపు, ఇగో ఇది ఏమంటారు ఇది FTA. And ఈ సైడ్ చూసుకుంటే ఈ పైపు, ఇగో ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ ఇగో ఈ చెక్ వాల్, ఇది దేనికో చెప్తా, ఈ చెక్ వాల్, ఈ గేట్ వాల్, ఈ సెక్షన్ మొత్తం ఖర్చు ఓవరాల్గా నాకు టోటల్గా ఎంత లేదన్నా ఇవి సామాన్కి ఒక 3500 దాకా సామాన్కి అయినాయి. ఓవరాల్గా 30,000 తోటి మనకు సంపు తీయొచ్చు, నీళ్ళలో ఓపియొచ్చు, మళ్ళీ మనం ఇది తీసుకోవచ్చు. అంటే నాకు ఇట్లా సేఫ్ ఏమైందంటే ఫస్ట్ చెప్తా. ఇంకొకటి ఇక్కడ చూసుకుందాం ఒకసారి. ఈ పైప్ లైన్ ఉంది చూసామా, ఇగో ఇక్కడ దాకా ఆల్రెడీ మన పైప్ లైన్ మనం ఆల్రెడీ డ్రిప్కు ఫస్ట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ బోర్ కట్ట కలెక్షన్ ఇచ్చి పెట్టుకున్నాం. ఇప్పుడు ఏం చేసినామంటే ఇక్కడ నుంచి ఇక్కడ మనం కలెక్షన్ ఇచ్చుకోవడమే ఇది పని అయింది అనమాట, అంతే. అందుకే మనకు తక్కువ ఖర్చు అయింది, 30 అయింది. కొత్తగా వేసుకున్న వాళ్ళకి ఇంకో కొంచెం నాకు తెలిసి పైప్ లైన్ గీప్ లైన్ అంటే ఇంకో కొంచెం అమౌంట్ ఎక్కువనే అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి. ఇక్కడ ఇగో ఒకసారి వాటర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయన్నా. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మనము, కనిపిస్తుంది చేయబెట్టే పైపు కనిపిస్తుందా? ఇగో ఈ పైప్ వచ్చేసి బోర్ అనమాట. ఇది బోర్ పొక్క.
ఇక్కడ నుంచి మనకు నీళ్ళు వస్తాయి. కరెంట్ పోయింది వాస్తవానికి, ఓకే నో ప్రాబ్లం. ఇక్కడ నుంచి మనకు నీళ్ళు వస్తాయి. ఇటుకి నీళ్ళు రాగానే ఇటు పోస్తుంది మనకు. అంటే ఇక్కడ గేట్ వాళ్ళు చూస్తారు కదా, ఈ గేట్ వాల్ అనేది నేను క్లోజ్ చేసిన. క్లోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నీళ్ళు అనేవి మన పైప్ లైన్ ద్వారా పోవు. సో ఇక్కడ నుంచి ఇక్కడ రివీల్ అయ్యి మనకు సంపుల పోస్తుంది అనమాట. అయితే ఇక నెక్స్ట్ మనకు ఒకవేళ ఈ బోర్ గురించి ఫస్ట్ అయిపోయినాక మళ్ళీ నీకు అదాని గురించి చెప్తా. అక్కడ మూత పెట్టాలి. ఎందుకు మనకు ఒకవేళ ఈ బోర్ నీళ్ళే మనకు సరిపోయేటట్టు ఉన్నాయి, సంపు నీళ్ళు యూజ్ చేద్దాం అనుకున్నప్పుడు ఏం చేయాలంటే దానికి మనము ముంగట మూత క్లోజ్ చేయాలి. మూత క్లోజ్ చేసిన తర్వాత ఈ గేట్ వాళ్ళు డైరెక్ట్ స్ట్రేట్ చేసి పడేసాయి. ఇట్లా ఇట్లా స్ట్రేట్ చేసి ఆడ మూత పెట్టేసేయాలి. మూత పెడితే ఏమైందంటే ఇక ఇది బంద్ చేసిన తర్వాత ఈ గేట్ వాళ్ళు కూడా మొత్తం అడ్డం దింపాలి. ఇట్లా ఇట్లా ఇది ఉంది కదా, అడ్డం దింపాలి. ఇట్లా అడ్డం దింపినాక ఇది ఉంది కదా, ఈ నీళ్ళు ఇట్లకైనా ఒక వచ్చినా కానీ ఈ ఇప్పుడు ఇది చెక్ వాల్ ఉంది కదా, చెక్ వాల్ ద్వారా నీళ్ళు రిటర్న్ పోనీకి ఛాన్సెస్ లేవు. సో ఇది సేఫ్ అన్నమాట మనకు. ఇప్పుడు చెప్పినా కదా దాని గురించి చెప్తా. అయితే ఇక ఈ నీళ్ళు అంటే మనం డైరెక్ట్ బోర్ నీళ్ళు కూడా పంపించవచ్చు. లేదు మనకు ఒకవేళ ఇట్లా మనకు సంపు నీళ్ళు పోని ఇక రెగ్యులర్గా మనం ఇలాగే ఉండాలనుకున్నాం అనుకో, ఈ గేట్ వాల్ ఇట్లా బంద్ చేసి ఉంటుంది మనకు. ఈ ఎప్పటికీ బోర్ అయితే ఇన్నే వస్తుంటుంది, సంపులో వస్తూనే ఉంటుంది ఎప్పటికీ. మనం సంపు మోటార్ వేసినప్పుడు డైరెక్ట్ ఈ నల్ల పైపుతో నీళ్ళు వస్తాయి ఇడికి. ఓకే, ఈ నల్ల పైపుతో నీళ్ళు వస్తాయి. ఈ చెక్ వాల్ ఇది, ఈ చెక్ వాల్ ఏంటంటే ఇప్పుడు ఇట్లా నీళ్ళు ఇట్లకే వస్తేనేమో ఇక్కడ దీని ముందు చెక్ వల్ల ఒకటి ఆప్షన్ ఉంటుంది, ఆఫ్ అయ్యేది. ఇట్లా లోపల ఒకటి అడ్డం ఉంటుంది అన్నట్టు, అది ఆఫ్ అయిపోతుంది అనమాట. అది ఆఫ్ అయిపోగానే మనకి నీళ్ళు ఇటు నూకుతుంది కాబట్టి ఇటు వెళ్తుంది, ఇటు నీళ్ళ లైన్ వస్తుంది ఇట్లా. ఇది దోయించి లైన్ కదా, మనకు మొత్తంలో ఎకరం జాగానే కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. సో నేనేం చేసిన అంటే ఇక్కడనే వాటర్ రివీల్ కావాలని చెప్పి ఇక్కడ నుంచి ఇక్కడ రాగానే ఎఫ్టీ చేసి మళ్ళీ ఒక టీ చేసి వీడికి మళ్ళీ మనం ఇంకో సంపుకి ఇంకొకటి ఎక్స్ట్రా పెట్టి పెట్టినా. చూస్తారు కదా, ఈ సంపు ఇది ఎందుకు వేసి పెట్టినామంటే నీళ్ళు పట్టకపోతే ఇక్కడ గేట్ వాల్ అనేది మనం ఓపెన్ చేసి పెట్టినాం. ఇట్లా నేను ఓపెన్ చేసి పెడితే నా ఎకరానికి ఎంత అవుతుంది అంటే ఈ నీళ్ళ సంగతి చెప్తా. ఇన్ని నీళ్ళు ఒకవేళ ఈడి దాకా నీళ్ళు వచ్చినాయి అనుకో, ఒకవేళ గిడుందా ఇగో ఇంతగానో నీళ్ళు నిండినాయి అనుకో, ఈ మొత్తం ఇప్పుడు ఈ జాగ మొత్తం ఎకరం జాగ ఉంటుంది మొత్తంలో. ఎకరం జాగకు పొద్దుగల మనము 8 కట్లు వేసినాం అనుకో బోరు, పొద్దుగల 8 కట్లు వేస్తే సాయంత్రం 5 గంటల వరకల్లా మనకు ఆ సంపు మొత్తం కిందికి వెళ్ళిపోయి ఒక గజం 2 గజాల నీళ్ళు మిగులుతాయి. జాగ మొత్తం ఫుల్ పచ్చిగా అయిపోతుంది. ఇక ఏకదమ్ అంటే ఏకదమ్ ఇక ప్యూర్ పచ్చిగా అయిపోతుంది. ఇక మనకు మళ్ళీ అట్లా ప్యూర్గా పచ్చిగా అంటే మనకు బాగా వారబెట్టామనుకో మళ్ళీ ఒక 4 రోజుల దాకా మనకు తడి, 4 నుంచి 5 రోజుల దాకా మనం నీళ్ళు పెట్టాల్సిన అవసరం, మొక్కజొన్న పంట కాబట్టి ఇది. సో ఇట్లా సేఫ్ అవుతుంది అనమాట నాకు. సో ఇక ఈ నీళ్ళు అయితే మనకైతే చాలా సేఫ్ అవుతుంది. అప్పుడేమో గ్యాప్ ఇచ్చినప్పుడు నాకు నీళ్ళు చాలా ఇబ్బంది అయింది. అది ఏంటంటే నాకు సరిపోలే నీళ్ళు, అరే సరిపోతలే నీళ్ళు అని చెప్పేసి నాకు అనిపించింది. అందుకే ఇక దీన్ని మళ్ళీ ఇట్లా వేసినాక నాకు సేఫ్ అయింది అనమాట. కాకపోతే గడ్డి మలిచి ఒకటి డిస్టర్బ్గా అనిపిస్తుంది మీకు, కానీ నాకైతే ఈ విధంగా చాలా సేఫ్టీ ఉంది. ఇప్పుడైతే మనకు ఒక ఎకరం జాగ ఉంది ఈడ. నాకు ఎకరం జాగ వారుతుంది, నాకు నీళ్ళు ఆల్రెడీ వృధా ఏమంటారు నీళ్ళు అయితే మళ్ళీ నాకు స్టోర్గానే ఉంటున్నాయి. నేను నిన్న పెట్టిన నీళ్ళు, నిన్న పెట్టినప్పుడు ఎంత కిందికి పోయినాయి అంటే ఇగో ఇప్పుడు ఈ భూమి లెవెల్ అని చెప్పిన, ఇప్పుడు నేను కిందికి చెప్పిన. Okay just wait.
ఇక్కడ చెప్పిన అదే ఒక్క సైడ్ వారబెట్టిన, అంటే ఇప్పుడు ఒక మీది బంద మొక్కజొన్న ఫస్ట్ అయింది, ఒక్క సైడ్ పెట్టి నీళ్ళు నిన్న పొద్దుగల వచ్చి 8 గంటలకు వేసిన మోటారు, 8 గంటలకు వేస్తే ఫుల్ ఉండే ఇట్లా వీడికి ఫుల్ ఉన్నప్పుడు వేస్తే దీనికి ఒక గింత కిందికి పోయినాయి కదా, భూమికి కిందికి గింతకి పోయినాయి. ఇంత పోయినా నాకు ఆల్రెడీ మొత్తం లోపల తిరిగి చూసిన ఫుల్ పచ్చిగా అయిపోతుంది. అంటే రెండు కాబట్టి ఇంకొక రెండు గదాలు కిందికి వేసుకో, అదే ప్రకారంగా ఆలోచన అన్నట్టు. సో ఈ నీళ్ళైతే నాకు ఈ విధంగా వారుతుంది. సంపు ఖర్చు అయితే గింత వచ్చింది అనమాట మొత్తానికి. ఇది చాలా జాగున్నలకు పడ్డా పడకున్నా ఒక బాధపడతారు కాబట్టి ఇట్లా తక్కువ ఎకరము 2 ఎకరాల జాగున్న వాళ్ళు మాత్రం ఇట్లా ఒక 30-35 వేలు ఖర్చు పెట్టి, అంటే 35 నుంచి 35 అయితే నుంచి ఒక 1000 అటు ఇటు అన్నట్టు మ్యాక్సిమం అంత ఖర్చు పెట్టి మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. మీకు ఓపిక ఉండి చెయ్యాలి, నేను రైతుగా నేను పని చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఇలాగా బోరు దగ్గరనే ఇట్లా తీయడం వల్ల మనకు గ్రావిటీస్ అండర్ గ్రౌండ్ సోర్స్ పెరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం ఏమైంది, ఈ సంపు నింపి పెట్టినాం, ఇప్పుడు మనం నీళ్ళు యూజ్ చేస్తున్నాం, ఇవి ఇట్లే ఉంటాయి. ఇట్లే ఉంటే ఏమైతే మెల్లమెల్ల మెల్లమెల్ల జత్తా ఉంటాయి. జత్తా ఇప్పుడు మనకి ఏడు దగ్గర దూరం ఉన్నాం, మన బోర్ బండికి బోర్ పక్కకు దగ్గరనే ఉన్నాం. అప్పుడు ఏమైందంటే మనకు గ్రావిటీలు కూడా పెరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇక నా బోరు సంగతి విషయానికి వస్తే మాత్రం ఏమవుతుందంటే ఇంకొకటి చెప్తా, నా బోర్ గురించి ఒక చిన్న విషయం చెప్తా. అదేంటి, ఈ బోరేసి నుంచి అది ఎప్పుడైతే మనకు బోరేసి నుంచి నీళ్ళు ఎన్ని వచ్చిందో అన్ని నీళ్ళు వస్తుంది. కానీ ఇప్పుడు సంపు వచ్చిన విషయం వేరు, సంపు పోయకముందు చెప్తున్నా, ఈ సంపు తీయకముందు విషయం చెప్తా. అప్పుడు ఎప్పుడైనా గవే నీళ్ళు వచ్చింది అన్నట్టు, అంతే, ఎక్కువ పోయేది తక్కువ పోయేది, మినిమం నీళ్ళే వచ్చింది. ఎనీ టైం ఎప్పటికైనా గంతే నీళ్ళు తీసింది, అది గంతే వస్తుంది. అది కాలం ఎండిపోని కాలం కానీ ఏదన్నా కానీ దానికి ఏమైనా చేసుకొని కానీ అంతే నీళ్ళు వస్తుంది నా బోర్ అయితే. ఇక ఇప్పుడైతే ఈ సంపు తీసినాక కొంచెం నాకు ఎందుకో అంటే ఈ వాటర్ సోర్స్ అనేది ఇక్కడ దగ్గర ఉంది కాబట్టి దీని ధర ఎక్కువైందేమో నాకు ఒక ఆలోచన అనిపించింది. అంటే చిన్నగా అంటే గ్యాప్ వచ్చి సెకండ్ నేను అబ్జర్వేషన్ చేసిన, సో నాకు కొంచెం సేఫ్ అనిపించింది. మళ్ళీ ఇప్పుడు బోర్ కరెంట్ పోతుంది, ఒక హాఫ్ అన్ అవర్, 15 నిమిషాలు, అర్ధ గంట, గంట ఇట్లా ఈ టైప్లో పోతుంది కదా. పోయినప్పుడు ఆ వాటర్ స్టోరేజ్ అనేది ఎక్కువసేపు గ్యాప్ వస్తుంది అన్నట్టు. సో నాకు ఇది సేఫ్. చిన్న చిటిక రైతులు ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళు నీళ్లు తక్కువ పడితే బాధపడకండి. ఒకసారి మీకు ఓపిక ఉంటే నాలాగా ట్రై చేసి చూడండి, ట్రై చేస్తే తప్పేం లేదు. ఒక్కొక్కసారి బోరు పడని అంటే నీళ్లు బండి నడుస్తున్నప్పుడు నీళ్ళు పడని పొక్కలు కూడా పోసిన రోజులు ఉన్నాయి. అది మీకు తెలుసో తెలియదో కావాలనుకుంటే కొన్ని వీడియోస్ కూడా చూస్తుండండి. నెక్స్ట్ మనది ఆల్రెడీ అదే టార్గెట్ ఉంది. మన మామ వాళ్ళకి బోర్ వేసినప్పుడు మీరు చూసి ఆల్రెడీ అది చాలా మందికి రీచ్ అయిన వీడియో. ఆడ బోర్ దించుదామని ప్లానింగ్ ఉన్నాం మేము. ఒకవేళ దాన్ని దించినాక ఎట్లా వస్తుంది ఏం వస్తుంది అనేది నా అబ్జర్వేషన్ 1-2 డేస్ అబ్జర్వేషన్ పెట్టినాక దాన్ని మంచిగా ఎడిట్ చేసి మీకు వీడియో ముందుకు తీసుకొస్తా. సో ఇదైతే పరిస్థితి అండి. ఇలా అయితే బావి కాడ అయితే నేనైతే ఇంత మంచిగా చేసుకున్నా, ఎకరం జాగా ఉంది కాబట్టి. ఇక కష్టాన్ని శాతకాలంలో ఏమో నీళ్ళు బాగా పడతాయి, కష్టాన్ని శాతకాలంలో నీళ్ళు పడాయి. మనం చేసుకుందాము, ఒక పని చేద్దాము, రైతులకు కూడా నేను ఒక ఉపయోగపడతా. అంటే నేను చేసే విధానం ఈ మందులు కొట్టేది కానీ ఏవి కొట్టేది కానీ ప్రతి ఒక్కటి నేను చెప్తున్నా కదా, అవి వివిధ విషయాలలో మనకు కొంచెం సేఫ్టీగా ఉంటుంది, రైతులకు మనం కొంచెం తోడుగా ఉన్నట్టు ఉంటుంది. వాళ్ళతో పాటు వాళ్ళు కూడా ఇప్పుడు మనం చేస్తున్నాం అనుకో, ఇది తప్పు అనుకో, తప్పని జడ్జిమెంట్ చేస్తారు వాళ్ళు. ఆల్రెడీ మీరు చూస్తారు కదా, మీరు ఏం చేస్తారంటే నేను ఒకవేళ కరెక్ట్ చేస్తే బరాబర్ చేసినామన్నా అంటారు, ఏదన్నా నేను తప్పు చేసిన అన్న గట్ల కాదే గిట్ల చేసే అని చెప్పేసి కొంతమంది మనకు సజెషన్ ఇస్తారు. సో ఇదైతే నాకు అందుకే హ్యాపీగా ఉంది యూట్యూబ్లోకి వచ్చినందుకు.
సో ఇదైతే ఇలా ఉందన్నమాట మొత్తానికి. సో గాయస్, ఇక మొత్తానికైతే నెక్స్ట్ ఇంకొక సంపు గురించి కూడా మీకు క్లారిటీ కావాలని చెప్పి ఆల్రెడీ చాలాసార్లు కామెంట్ పెట్టారు. సో గాయస్, ఇంకా నెక్స్ట్ సంపు అయితే దాని గురించి డీటెయిల్స్ ఇస్తాను మీకు అయితే కంపల్సరీ 100%. ఈ నీళ్ళు వాడడంలో ఆల్రెడీ ఇంకొకరు మనకు వేరే వాళ్ళు కూడా ఫోన్ చేసిర్రు, వాళ్ళకు కూడా అప్రోచ్ అవుతాం మేము, వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళకు కూడా సేఫ్టీ అయ్యేటట్టు ప్లాన్ చేస్తా. మొత్తంలో రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైనా సరే రైతుకు కడుపు కోతనే మిగులుతుంది ఎప్పటికి, ఎంత ఎంత పండించినా సరే. అప్పుడు టమాటా అప్పుడు చూసిర్రు, మీకు ఎప్పుడు చూసినా అంటే మనం పండుతుందని ఆశతో చేస్తాం ఏదైనా కానీ పండదని ఎప్పుడు చేయము. సో రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది. సో నేనైతే ఇక మొత్తానికైతే ఇక ఈయనకైతే ఈ వీడియో చాలనుకుంటున్నా, ఎందుకంటే ఇక నేను చెప్పాలనుకున్న విషయాలు అయితే చెప్పేసేసిన, మీకు ఖర్చు కూడా క్లియర్ చేసేసిన విషయము. ఇక మీకైతే డౌట్ పోతే ఫుల్ క్లియర్ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అండి. మరొక వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్. ఇక ఏమంటారు మహారాష్ట్ర వాళ్ళతో నాటేసేది ఉంది, అది వాళ్ళు ఎట్లా వేస్తారు, నాటు ఎట్లా వేస్తారు, మనకు వర్కౌట్ అవుతుందా కారా అని చెప్పేసి డిస్క్రిప్షన్లో కొన్ని ఇప్పుడు షార్ట్ కూడా పెట్టేసిన, ఆ వీడియో రేపు పెడతా, ఈ వీడియో ఇయ్యాలనే పెట్టేస్తా. సో అందరికీ bye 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 bye.